Ram నవమికి టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఈ శారీ కట్టుకుందామని డిసైడ్ అయ్యా. ఇది మా మ్యారేజ్ శారీ. ఇప్పుడు టైంలో అందరం డ్రెస్సెస్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాం, కంఫర్ట్గా ఉంటుందని. కానీ టెంపుల్కి వెళ్ళేటప్పుడైనా శారీస్ ప్రిఫర్ చేయాలి. కానీ ఇప్పుడు జనరేషన్లో సడన్గా శారీ కట్టాలి అంటే చాలా టైమే పట్టేస్తుంది. అందులోనూ పట్టు శారీస్ అంటే ఇంకా లేట్. ఏమైనా ఫంక్షన్స్ ఉంటే ఆ ఫంక్షనే అయిపోతుంది, కానీ శారీ కట్టడం మాత్రం అవ్వదు. ముందు జనరేషన్ వాళ్ళైతే 2 మినిట్స్లో కట్టేస్తారు, అది ఏ శారీ అయినా. కానీ మనతో అవ్వదే. అలాంటప్పుడు ఇలా ముందే ప్రీ ప్లేటింగ్ చేసుకొని పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. మనమేమీ క్లాసెస్ చేయలేదు దీనికోసం, ఏదో నాకు వచ్చినట్టు చేసుకుంటున్నా. ఇలా ముందే ప్రీ ప్లేటింగ్ చేసుకుంటే చాలా టైం సేవ్ అవుతుంది. ఈ ముగ్గు ఎలా ఉంది? చాలా బాగుంది కదా. కానీ ఈ ముగ్గు నేను వేయలేదు, మనకంత టాలెంట్ లేదు. మా ఆంటీ వేశారు, చాలా బాగా ముగ్గులు వేస్తారు. నేను కూడా బాగానే వేస్తా, కానీ ఆంటీతో పోటీ పడలేము. ఇక పనులన్నీ తొందరగా చేసుకొని దీపం పెట్టుకుంటున్నా. మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినా టెంపుల్కి వెళ్ళినా సరే ఇంట్లో ముందు దీపం పెట్టుకొని వెళ్ళాలి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా.
ఇక మా పాపకు కూడా రెడీ చేసేస్తున్నా. పిల్లల్ని రెడీ చేయడం అంటే పెద్ద టాస్కే. ఒక దగ్గర ఉండరు, పరుగులు పెట్టిస్తుంటారు. అందులోనూ మా పాపకి ఇష్టమైన డ్రెస్సే వేయాలి, మనకి ఇష్టమైనవి వాళ్ళకి వద్దు. నార్మల్గానే రెడీ అవ్వరు. అందులోనూ వాళ్ళ డాడీ ఉంటే అస్సలు మాట వినరు. బయటికి వెళ్ళేటప్పుడు మరీ అల్లరి చేస్తారు. ఏదోలా అయితే చేసేసాను. నెక్స్ట్ నేను కూడా రెడీ అవ్వాలి కదా. మా హస్బెండ్ ఎప్పుడూ అంటారు, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు 2-3 అవర్స్ టైం ముందే చెప్పాలి, అప్పుడే కరెక్ట్ టైంకి రెడీ అవుతాం. అరే మేము కూడా మీలాగే ప్యాంట్ షర్ట్ వేసుకుంటే మేము కూడా 2 మినిట్స్లో రెడీ అయిపోతాం. అయినా మ్యాగీకి బిర్యానీకి తేడా లేదా? మీరే చెప్పండి. అయినా నాకు ఒకటి అర్థం కాదు, ప్రతి హస్బెండ్స్కి వైఫ్తో సేమ్ కంప్లైంట్ ఉంటుంది, తొందరగా రెడీ అవ్వరు, చాలా టైం తీసుకుంటారు అని. మరి హస్బెండ్స్ టైం తీసుకోరా? ఏదో ఆమాస్ పుణ్యానికి బయటకు తీసుకెళ్తారు. 365 డేస్లో మహా అయితే 5 or 10 days అంతే. అందులోనూ రూల్స్ ఈ టైం కల్లా అయిపోవాలి అని. అయినా మేము రోజు రెడీ అవుతున్నామా? ఎప్పుడో బయటికి వెళ్ళేటప్పుడే కదా. మీరు రోజు బయటకు తీసుకెళ్ళండి, మాకు అలవాటు అయిపోతుంది, ఫాస్ట్గా రెడీ అయిపోతాం. అయినా సింపుల్గా రెడీ అయిపోతే సరిపోద్ది కదా, ఇంత అవసరమా అంటే అవసరమే. సెల్ఫ్ లవ్, సెల్ఫ్ రెస్పెక్ట్ అందరికీ ఉండాలి. ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ లైఫ్లో టెన్షన్స్ ఉంటాయి, కానీ మంచిగా రెడీ అయ్యి మిర్రర్లో చూసుకొని మనకు మనమే మురిసిపోతాం. ఫొటోస్ కోసం కూడా ఫేక్ స్మైల్ ఇస్తాం, కానీ మిర్రర్ ముందు మనకు నచ్చినట్టు ఉండొచ్చు. టైం వెనుక ఎప్పుడూ పరిగెడుతూనే ఉంటాం, కానీ స్పెషల్ డేస్లో అయినా కొంచెం టైంకి పాజ్ చేసి మూమెంట్ని ఎంజాయ్ చేద్దాం. ఏంటి పాపను ముందే రెడీ చేసావు కదా మళ్ళీ ఏంటి అనుకుంటున్నారా? ఇంట్లో పనులన్నీ చేసి రెడీ అవ్వడం ఒక ఎత్తు అయితే పిల్లల్ని రెడీ చేయడం ఇంకో ఎత్తు. పెద్ద టాస్క్లా ఉంటుంది. సగం రెడీ అయ్యింది, ఇక పరిగెట్టింది. నేను కూడా తన వెనకే పరిగెడితే ఇంకా టైం వేస్ట్ ఎందుకని ముందు నేనే రెడీ అయ్యి మళ్ళీ తనకు రెడీ చేస్తున్నా.
మమ్మీ నేను బంగేవి.
ఎంత తొందరగా వెళ్దామన్నా లేట్ అయిపోతుంది. 8 అనుకున్నాం, 10 అయ్యింది. మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చేసారు, కలిసి టెంపుల్కి వెళ్ళిపోయాం.
బయట ఎండలు గట్టిగా ఉన్నాయి. టెంపుల్లో పబ్లిక్ కూడా ఫుల్గా ఉన్నారు. లైన్లో వెళ్ళాల్సింది, కానీ పాప బాగా అల్లరి చేస్తుంది. అందుకే రికమెండ్ చేసుకొని వెళ్ళిపోయాం. ఆకలి బాగా వేస్తుంది అందరికీ. మా పాప కూడా మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు. దర్శనం అయ్యాక అక్కడే ప్రసాదం తినేసాం. ఇక రిటర్న్ అయ్యే టైంకి సీతారాం కళ్యాణం అవుతుంది. కరెక్ట్ టైంకి అక్కడే ఉన్నాం. కళ్యాణం చూసి ఇక రిటర్న్ అయిపోయాం.